వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ, ఆఖరికి పంచాయతీ బోర్డు మెంబర్ కానీ ఎవరి గురించైనా చిన్న నెగిటివ్ వార్త వచ్చినట్టు చూపించే దమ్ము మీకుందా? నీ మాకే పత్రికలు మేము వెనకేసుకురావట్లా. నిజాయితీ గల వాళ్ళ గురించి నిజాయితీగా రాస్తారు, దొంగల గురించి దొంగలుగా రాస్తారు. అది రాస్తే ఆ పత్రికలను పట్టుకొని వాళ్ళు మీరు ఎలా చేస్తారండి? నేను చెప్పిన ఛాలెంజ్ ఒప్పుకుంటారా? మీరు చూపించినటువంటి రెండు పత్రికల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనేక నాయకులు ఏదన్నా తప్పు చేస్తే ఆ తప్పుల్ని ఎందుకు నువ్వు అంటావే ఎల్లో మీడియా అన్నావా, ఏది నిజాన్ని ధైర్యంగా చెప్తుంటే ఆ మీడియాలోనే మన కోడి పందాల గురించి వార్తలు వచ్చినాయి. నీ సాక్షిలో నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసినటువంటి కోడి పందాల గురించి ఎప్పుడన్నా వచ్చినాయా? ఏ తప్పుడు రాతలు చెప్పు. మాట్లాడడానికి కూడా మనం ఒక అర్థం చేసుకోవాలి. నువ్వు నాకంటే ఎక్కువే చదువు అంటావు, నాలుగో ఐదో. మరి ఎక్కడ ఎక్కడ చెప్పండి? నేను చెప్తున్న ఈ ఛాలెంజ్కి కట్టుబడి ఉంటాడా జగన్మోహన్ రెడ్డి? అసలు ప్రతీదీ అబద్ధమే. ఇవాళ ప్రెస్ మీట్ చూస్తే ప్రతీదీ అతను ప్రెస్టేషన్లో మతి స్థిమితం పోయి అధికారం పోయింది, నాకు అధికారం కావాలి అని లెక్కలేసుకుంటున్నాడు. అసలుకి అసలు నిన్ను గెలిపించినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి శాసనసభ్యులు మీ పదకొండు మంది ముందు అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ఆ పదకొండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి విషయాలు ఏ రోజైనా మాట్లాడారా? మాట్లాడతారా? పోనీ రేపు ఎప్పుడైనా మాట్లాడతారా? అదన్నా చెప్పండి. వాటి గురించి లేదు, అది లేదు. ముఖ్యమంత్రి గారు పిలిచారు, డిప్యూటీ సీఎం గారు పిలిచారు, లోకేష్ బాబు గారు పిలిచారు, స్పీకర్ గారు పిలిచారు, డిప్యూటీ స్పీకర్ గారు పిలిచారు, రండి మీకు గౌరవిస్తామని. చంద్రబాబు నాయుడు గారి తరపున మేము హామీ ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం మాకు తెలుసు. నువ్వు అసెంబ్లీకి రా, నీ పది మంది ఎమ్మెల్యేలు వేసుకొని పదకొండో అడుగుగా నువ్వు రా, నీకు తగిన గౌరవిస్తారు. ఏ నామోష ముఖ్యమంత్రి పదవి ఉంటేనే వస్తావా? ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వకపోతే ఆ ప్రతిపక్ష హోదా తీసుకొచ్చి ఆ కిరీటం నీ నెత్తి మీద పెడితేనే నువ్వు వస్తావా? చెప్పు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నీ పాదయాత్ర అనేది ఓపెన్ చేసావు. నువ్వు పాదయాత్ర కాదు కదా, నువ్వు మోకాల యాత్ర చేసినా సరే ప్రజలు నిన్ను నమ్మరు. అలాగే మీదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి తర్వాత నెక్స్ట్ టార్గెట్ లోకేష్ బాబు గారిని పెట్టారు.
కోట్లాది మంది అనుచరులు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కోట్లాది మంది. చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర ఐదు గంటలకు విడుదల చేస్తే తాడేపల్లి చంద్రబాబు నాయుడు గారి గృహానికి రావడానికి ముప్పై ఆరు గంటలు పట్టింది. అది చంద్రబాబు నాయుడు గారి పవర్. ప్రజలు రెండు గంటలు అక్కడి నుంచి ఇక్కడికి రావాల్సింది తండోపు తండాలుగా రోడ్ల మీదకి వస్తే రోడ్ల మీద కార్యకర్తలను క్లియర్ చేసుకొని ముప్పై ఆరు గంటలు పట్టింది ఆయన ఇంటికి చేరుకోవడానికి. అది ఆయన కార్యకర్తల బలం. నువ్వు లోకేష్ బాబు గారి గురించి ఏదో మానసిక శిశుపాలను అంతం చేస్తాము, లేకపోతే ఇంకోటి చేస్తాను ఇంకోటి చేస్తానంటే మాత్రం చాలామందిని చూసాం. చంద్రబాబు నాయుడు గారిని అంతం చేస్తానన్న వాళ్ళే అంతమైపోయారు. చంద్రబాబు గారు ఇంకా ఉన్నారు, ఇంకా పరిపాలిస్తున్నాడు, అంత బాగా చూసుకుంటున్నాడు. అలాగే నువ్వు కొత్తగా మళ్ళీ శశిబా లోకేష్ బాబు గారిని అంతం చేస్తానన్నట్టు ఒక ఇది వదిలేవు, శశిబాలుడు అని. శశిబాలుడు కాదు, కలియుగ అభిమన్యుడు, పద్మవ్యూహాన్ని కూడా ఛేదించుకోగలడు. కోట్లాది మంది కా కార్యకర్తలు అనుచరులు ఉన్నటువంటి పార్టీ. ఇవాళ ఓ విధంగా చెప్పాలంటే పార్టీ కంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి ఎక్కువ అభిమానించే కార్యకర్తలు ఈ ఈ భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో ఉన్నారు. ఇవాళ ఒక వ్యక్తి కోసం పార్టీ కాదు, చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఒక మహాశక్తి, వ్యక్తి వ్యక్తి కాదు, మహాశక్తిగా అయ్యాడు ప్రజలకి మంచి పనులు చేసి. కాబట్టి నువ్వు పగటి